హలో నమస్తే, welcome to our channel. ఈరోజు నేను పొడి పొడిలాడుతూ గోధుమ రవ్వ ఉప్మా చూపించబోతున్నాను, హెల్తీగా టేస్టీగా. ఈ గోధుమ రవ్వ ఉప్మాకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో మినప్పప్పు, శనగపప్పు, గుళ్ళు, అలాగే ఆవాలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులో క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం, పచ్చిమిర్చి వేసుకోవాలి. క్యారెట్ నార్మల్గా పిల్లలు తినకపోతే ఇలా ఉప్మాలో వేసిస్తే బాగా తింటారనమాట ఉప్మాతో పాటు. సో ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. ఇందులోనే నెక్స్ట్ మంచి ఫ్లేవర్నిచ్చే కరివేపాకు, కొంచెమంత కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ వేగేంత వరకు క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం మొత్తం ఇవన్నీ వేయించే వేయించుకోవాలి వేగేంత వరకుని ఒక ఫైవ్ మినిట్స్. చూడండి, మనకి ఇవన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మనం నూక తీసుకుంటామో దానికి రెండు వంతులు వాటర్ వేసుకోవాలన్నమాట. అంటే ఒక కప్పు మనం నూక తీసుకుంటే రెండు కప్పులు నీళ్ళు వేసుకోవాలన్నమాట. అలాగే రుచికి సరిపడా కల్లుప్పు వేసుకుని మరిగించుకోవాలి. చూడండి, మనకి మరుగుతూ ఉంది. ఇప్పుడు ఇందులో మనం ఇప్పుడు ఇందులో మనం గోధుమ రవ్వ వేసుకోవాలన్నమాట. ఎర్ర నూక అంటారు కదా, బెర్సీ రవ్వ, గోధుమ రవ్వ, ఇలా మూడు రకాల పేర్లు ఉన్నాయి. ఈ రవ్వని వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని సిమ్లో ఒక టెన్ మినిట్స్ మగ్గించుకుంటే మనకి పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ ఉప్మా అనేది రెడీ అవుతుందన్నమాట. చూడండి, టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే పొడి పొడిలాడుతూ చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది మనకి. సో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్గా టేస్టీగా ఉప్మా అనేది రెడీ అవుతుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసమే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.